శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి makara rasi వారి గురించి కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుందాం. makara rasi వారికి ఈ నవంబర్ 30 ఆదివారం సాధారణమైనటువంటి రోజుగా మొదలై మధ్యాహ్నం తర్వాత ఒక్కసారిగా వాతావరణం పూర్తిగా మారిపోతుంది. ఉదయం వరకు సాధారణ పనులు, ఇంటి పని, ఆఫీస్ మెయిల్స్, రొటీన్ లైఫ్గా ఉంటుంది. కొన్ని సాధారణంగానే ఉండబోతున్నాయి. కానీ మధ్యాహ్నం 2 గంటల తరువాత మీ ఫోన్ రింగ్ అయ్యి ఒక కాల్ మీ యొక్క ప్రవాహాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈరోజు మీ కుటుంబ సభ్యుడు చేసే కాల్ కాదు, ఇది ఫ్రెండ్ చేసే కాల్ కాదు, ఇది మీరు ఊహించిందే కాదు. ఈ కాల్ కొంతమంది ఆర్థికంగా ఎదగడానికి, కొంతమందికి జీవితంలో మలుపులు మారడానికి, కొంతమందికి అంతకాలంగా వేచి ఉన్నటువంటి శుభవార్త అందుకోవడానికి కారణమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి నవంబర్ 30 ఉదయం మీలో ఒక నిదానమైనటువంటి మనోభావం ఉంటుంది. ఏదో జరుగుతుందనే భావన, కానీ ఏంటో అర్థం కాని పరిస్థితి కూడా ఉంటుంది. మధ్యాహ్న సమయానికి ఒక చిన్న తొందర, ఏదో సందేశం కోసం ఎదురు చూసే ఫీలింగ్, ఎవరో ఎవరో నన్ను సంప్రదించబోతున్నారు అన్న అనుమానం. ఇది మీ యొక్క చేతుల్లో ఒక శబ్దంగా వినిపిస్తుంది. మీరు చేసే పనులు కూడా మధ్యాహ్నం నుంచి కాన్సన్ట్రేషన్ తగ్గడంతో నెమ్మది పడతాయి. ఎందుకంటే గ్రహ అంకాలజీ మొత్తం ఒక కొత్త సమాచారం కోసం వైబ్రేట్ అవుతుందనే చెప్పాలి. makara rasi వారు చాలా డిసిప్లైనెడ్ అండ్ ప్రాక్టికల్. గత 2-3 నెలలుగా ఆర్థిక ఒత్తిడి, కెరియర్లో నిలకడ, కుటుంబ సమస్యలు, పని ఫలితాలు ఆలస్యం అవ్వడం ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా ఎదురయ్యాయి. దీంతో మీలో ఎప్పుడు మార్పు వస్తుందో, ఎవరైనా మంచి సమాచారం ఇస్తారా అనే నిరీక్షణ మీకు బిల్డ్ అయింది. ఈ కాల్ ఆ యొక్క నిరీక్షణకు ప్రత్యేకంగా సమాధానం చెప్పేటువంటి విధానంలో ముందుకు వెళ్తుంది. అసలు విషయం ఏంటంటే ఈ కాల్ ప్రధానంగా 3 రకాల వ్యక్తుల నుంచి రావచ్చు. అది మీ జాతకానికి అనుగుణంగా. పాత పనిచేసిన ఆఫీస్ లేదా పాత అన్నోన్ కాంటాక్ట్ నుంచి అనుకోకుండా మీరు మా దగ్గర కొత్త ప్రాజెక్టుకు పర్ఫెక్ట్లీ సూట్ అవుతారు అంటూ కాల్ వస్తుంది. ఆ యొక్క కాల్ చాలా వరకు చూడడానికి ఎంతో సహజంగానే అనిపించినా అది రావడం వెనక పెద్ద గ్రహస్థితే కారణంగా ఉంటుంది. అలాగే సుదీర్ఘంగా మాట్లాడని ఒక బంధువు లేదా పెద్ద వయసున్న పురుషుడు, అవును ఇది ఆశ్చర్యం కానీ నిజం, ఎంతో కాలం నుంచి మిమ్మల్ని సంప్రదించి ఆర్థిక సహాయం, సంపాదన అవకాశం, సహకారం లాంటివి తీసుకొచ్చేందుకు బలమైనటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
మీకు గతంలో ఆపర్చునిటీస్ ఇచ్చిన వ్యక్తి, అది ఎంప్లాయర్ కావచ్చు, బిజినెస్లో మీకున్న క్లయింట్ కావచ్చు, లేదా మీకు ముఖ్యంగా మెంటార్గా ఉండేటువంటి వ్యక్తి కూడా కావచ్చు. వీళ్ళు చెప్పే మాట మీకోసం ఒక అవకాశం ఉంది, మీరు కోరుకున్నదే ఇప్పుడు అందుబాటులో ఉంది అంటూ మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఈ కాల్ రాగానే మొదట ఆశ్చర్యపోతారు. ఇది ఇలా కూడా జరుగుతుందా అంటూ ఆశ్చర్యపోతారు. అసలు నేను ఇంతకాలం ఎంతో ప్రయత్నం చేశాను, కానీ అప్పుడు రాని అవకాశాలు కూడా నాకు ఇప్పుడే వస్తున్నాయి ఏంటా అని మీరు ఒక్కసారిగా నమ్మలేకపోవడం కూడా జరుగుతుంది. అయితే ఈ విధంగా వారు కాల్ చేసి మీకు ముఖ్యమైనటువంటి శుభవార్తలు చెప్పడానికి గ్రహస్థితి ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది. అసలు ఇది ఎందుకు జరుగుతుందంటే 2025 నాటి నవంబర్ 30 గ్రహస్థితి ఇప్పుడు నీకు ఫిక్స్ చేసిన రూల్ ప్రకారం 2025 గ్రహస్థితి ఏంటంటే, శని మకర రాశిలో మీ యొక్క జన్మ రాశికి రెండవ భావంలో నుండి ప్రభావం ఇస్తున్నాడు. ఇది గతంలో మీరు చేసిన పనులకు ఇప్పుడు ఫలితం ఇచ్చే స్థితి. గురువు మేషంలో నాలుగవ భావంలో ప్రవేశిస్తున్నటువంటి దృష్టి ఎనిమిదవ భావం మీద పడుతూ ఉంది. ఈ కారణంగా ఆకస్మిక సమాచారం సడన్గా మీకు ఆర్జించే బలయోగం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. మరి రాహుకేతులు మీ యొక్క సంబంధాలను పునరుద్ధరణ శక్తిలో ఉన్నారు. అందుకే గతంలో మీరు ఇన్వాల్వ్ అయిన కాంట్రిబ్యూషన్ ఇచ్చినటువంటి వ్యక్తులు నుండి మీకు కాల్ రాబోతుంది. అందువలనే అంటే ఇది అదృష్టం వల్ల కాదని, గ్రహస్థితులు మీ మీ యొక్క అనేక నెలల ప్రయత్నాల నుంచి తిరిగి మీకు ముందుకు నెడుతున్నాయని చెప్పవచ్చు. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే అనూహ్య సమాచారానికి గ్రహాలు గేట్లు తెరిచి ఉంచాయి. ఈరోజు వచ్చే సమాచారానికి ప్రధానమైనటువంటి కారణం ఇదే. అయితే దీని యొక్క ప్రభావం, ఈ కాల్ మీ జీవితంలో ఏం మారుస్తుంది అని మనం ప్రధానంగా ఒక్కసారి గమనించినట్లయితే, మరి ఒక కాల్ కొందరికి ఎంతో పెద్ద మార్పును తెస్తుంది. అంటే కెరియర్ లెవెల్ కూడా మారుతుంది. అంటే కొత్త జాబ్ ఆఫర్ రావడం, మీరు కొత్త ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అవ్వడం, అలాగే ప్రమోషన్ లాంటి విషయాలు కూడా మీకు వచ్చే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. మరి ఆర్థికంగా భారీ ఊరట కూడా కలుగుతుంది కొందరికి. కొంతమంది మకర రాశి వారికి లేట్ అయిన డబ్బును రిటర్న్ అయ్యే అవకాశం కూడా బలంగా కనిపిస్తుంది. అంతేకాకుండా పాత విభేదాలు పరిష్కారం అవుతాయి.
ఎవరితోనో మాట్లాడడం ఆపేసిన మీరు మళ్ళీ కాల్‌లో కాంటాక్ట్ అయ్యి దానివల్ల మీ సంబంధాలు కూడా మెరుగుపడతాయి. మరి భవిష్యత్తులో పెద్ద అవకాశానికి తొలి అడుగు కూడా అవుతుంది. ఈరోజు కాల్ చిన్నదైనా దాని ప్రభావం వచ్చే 30 రోజుల వరకు పెద్ద మార్పులను కూడా తెచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా ఉదయం నుంచి మధ్యాహ్నం, రాత్రి వరకు ఏ విధంగా ఉంటుందంటే, ఉదయం శాంతమైన ఒక ముఖ్యమైనటువంటి ఒక బలంతో ముందుకు అడుగు వేస్తారు. కొన్ని నిదానంగా నడిచే దారిలో వెళ్తూ ఉంటారు. మీకు ఏదో ఎదురు చూస్తున్నటువంటి భావం ఉంటుంది. మరి మధ్యాహ్నానికి ఇదే రిటర్నింగ్ జోన్‌లా ఉంటుంది. మీ ఫోన్ సైలెంట్ చేయకండి. మీ దగ్గర ఉన్న యాప్‌లు కొన్నింటికి నోటిఫికేషన్స్ ఎక్కువవుతాయి. మరి సాయంత్రం నుంచి రాత్రి అంటే 3 తర్వాత మరి 3:10 PM నుంచి 5:30 మధ్య అవకాశం ఎక్కువ. ఈ సమయంలో ఎనర్జీ పీక్ లెవెల్‌కు చేరుతుందని చెప్పవచ్చు. మరికి ఈరోజు మీకు హెచ్చరికలు, ఈ కాల్ వల్ల వచ్చే ప్రమాదాలు, జాగ్రత్తలు. మొదటి మాటే నమ్మండి. డీటెయిల్స్ అడగాలి. నమ్మకండి. డీటెయిల్స్ అడగాలి. పాత డబ్బు అడిగే వ్యక్తి నుండి వచ్చిన కాల్స్ కొత్తగా హ్యాండిల్ చేయాలి. మరి మంచి అవకాశం అయినా కాంట్రాక్ట్ అనే లేదా సైన్ చేయకండి. మీ యొక్క మంచి కాంట్రాక్ట్ పైనే మీరు సైన్ చేయాలి. మీ యొక్క ప్రైవసీ డీటెయిల్స్ ఎవరికీ షేర్ చేయకండి. అత్యుత్సాహంతో మీరు మీరు జాగ్రత్తగా అత్యుత్సాహంతో ఉండకుండా జాగ్రత్తగా ఉండాలి. మరి ఉద్యోగంలో ఈరోజు రాబోయే ప్రమోషన్ లేదా డిపార్ట్‌మెంట్ చేంజ్‌కు మొదటి దారి కావచ్చు. మరి వ్యాపారంలో ఉన్నవారికి నిదానంగా నడుస్తున్న బిజినెస్‌లో కొత్త క్లయింట్ లేదా పార్ట్నర్ రావచ్చు. మరి ప్రేమ లేదా పర్సనల్ లైఫ్‌లో పాత మిస్‌అండర్‌స్టాండింగ్ క్లియర్ అయ్యే అవకాశం ఉంది. కుటుంబంలో ఒక పెద్ద మనిషి నుండి వచ్చే శుభ సందేశం ఇంట్లో టెన్షన్ కూడా తగ్గించేందుకు.